నీళ్లు తీసుకుపోయి రామన్పాడు నుంచి 5 పట్టణాలు వనపర్తి, కల్వకుర్తి, మహబూబ్నగర్ ఈ పట్టణాలకు త్రాగునీటి సౌకర్యం కల్పించారు. దీని కింద 240 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ఇంత ప్రాముఖ్యత కలిగినటువంటి ప్రాజెక్టుకు ఈ సంవత్సరం బడ్జెట్లో 17 కోట్లు మాత్రమే కేటాయించారు. అయితే గత సంవత్సరం కూడా కేటాయించారు, విడుదల చేయాలి. ఈ 17 కోట్లు కూడా విడుదల చేస్తారన్న నమ్మకం లేదు. ఇంకొకటి ఏమిటంటే అసలు ఈ గేట్లు తెగిపోవడం అనేది కామన్గా జరుగుతూ ఉంది గత 10 ఏళ్ల నుంచి. ఎందుకంటే మెయింటెనెన్స్ లేదు. ఎవడో ఒక ఇంజనీర్ ఉంటాడు, ఆ ఇంజనీర్ వచ్చి చూసిపోతుంటాడు, తనకు సహాయంగా ఎవరు ఉండరు, తనకు కావలసినటువంటి మిషనరీ కూడా ఉండదు గేట్ ఎత్తడానికి దించడానికి. ఆ గేట్లు ఎత్తకపోవడం వల్లనే ఇంతకుముందు శ్రీశైలంలో వరదలు వచ్చి కర్నూలు జిల్లా మునిగిపోయింది. ఆ అనుభవం కూడా లేదు వీళ్ళకు. అందుకోసం ఇప్పటికే ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నిన్న నీటిపారుదల శాఖ మంత్రి వచ్చిపోయాడు. నేను 200 కోట్లు ఇస్తాను ప్రకటన చేశారు. కానీ ఆ ప్రకటనను ఆచరణలోకి తీసుకురావాలి, అమలు చేయాలి. అమలు కనుక చేయకపోతే అసలే కరువు జిల్లా. పైగా దీని మీద ఆధారపడి నెట్టెంపాడు ఉంది, 2 లక్షల ఎకరాల ఆయకట్టు. కానీ అది ఎంత పారుతుంది ఇప్పుడు? 1,40,000 ఎకరాలే పారుతుంది. మరొక వైపున పంచదిన్నెల పాడు నుంచి కోయిల్ సాగర్కు లిఫ్ట్ ఉంది. దీని మీదనే అసలు మన ఎత్తిపోతల పథకం ఉంటే దీన్ని తీసుకెళ్ళి కేసీఆర్ శ్రీశైలంలో పడేశాడు. అందువల్ల ఏమిటంటే ఈ ప్రాజెక్టు అత్యంత కీలకమైంది. పైగా ఇంకొకటి ఏమిటంటే ఒక ఇంజనీర్ ప్రచారం వల్ల జూరాల నుంచి పాకాలకు కనెక్షన్ పెట్టారు. పాకాల ఎక్కడుంది? ఇక్కడికి దాదాపు 400-500 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అది హాస్యాస్పదమైంది. మేము గత ముఖ్యమంత్రికి చెప్పాం, దాన్ని మేము కాదన్నారు. ఈసారి మళ్ళీ 1 కోటి రూపాయలు కేటాయించారు సర్వే కోసం అని చెప్పారు. అందుకోసం ఈ నీళ్లు మహబూబ్నగర్ జిల్లాకు ఉపయోగపడాలి. మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ప్రాజెక్టులు నెట్టెంపాడు కానీ, కల్వకుర్తి కానీ, అలాగే భీమా 1, 2 దశలు కానీ ఇవి 70-80% పూర్తయినాయి. ఇవి వెంటనే కంప్లీట్ చేయాలి. చేస్తే కనీసం ఒక 10 లక్షల ఎకరాల ఆయకట్టును నీళ్ళు ఇవ్వడానికి వీలుంటుంది. వీటి మెయింటెనెన్స్ కూడా సక్రమంగా చేయాలి. అందువల్ల ఏంటంటే మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి ఒక 15 లిఫ్ట్ పథకాలు ఇప్పుడు పనిచేయడంలా. నెదర్లాండ్ గవర్నమెంట్ ఇచ్చిన లిఫ్ట్ పథకాలు కూడా మూతపడిపోయినాయి. అందుకోసం ఇప్పటికే వలసలు పోతున్నారు, బాంబేకి పోతున్నారు. చాలామంది గొప్పలు చెప్తారు ఏంటంటే మహబూబ్నగర్ వాళ్ళు మహబూబ్నగర్కే ఉంటున్నారని. ఉండడంలా అదనపు ఆదాయం కొరకు బయటికి వెళ్తున్నారు. అలా వెళ్లకుండా ఏంటంటే ఈ ప్రాజెక్టును సత్వరమే పూర్తి చేయాలి. దీని మీద ప్రత్యేకించి మహబూబ్నగర్ జిల్లాకు 2500 కోట్లు ఖర్చు పెడితే అన్ని ప్రాజెక్టులు అయిపోతాయి. ఇది మేము మొదటి నుంచి చెప్తూ ఉన్నాం, లెక్కలతో సహా కూడా చెప్పాం. కాబట్టి నిన్న వచ్చినటువంటి నీటిపారుదల శాఖ మంత్రి దీన్ని ఆలోచించి 2500 కోట్లు కేటాయించి ప్రాధాన్యతగా మహబూబ్నగర్ జిల్లాను ఈ కరువు సమస్య నుంచి బయటపడేసే ప్రయత్నం చేయాలి. జూరాలను మాత్రం ఏంటంటే వెంటనే ఈ ఆల్టర్నేటివ్ రోడ్డు ఏర్పాటు చేసి దీని మీద నుంచి నడక బంద్ పెట్టించాలి. గేట్లు వెంటనే రిపేర్ చేయాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం.